హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? I hope మీరంతా బాగున్నారు కదా. నేను మొన్న dsc గురించి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా, GK అండ్ current affairs మీద అబ్రివేషన్స్, లేటెస్ట్గా వచ్చిన స్కూల్లో జరుగుతున్న ప్రోగ్రామ్స్ అబ్రివేషన్స్ మీద వీడియో అయితే పోస్ట్ చేయడం జరిగింది. సో చాలామంది ఆ వీడియో చూసి కింద కామెంట్ చేశారనమాట, చాలా thanks అక్క, మాకు చాలా బాగా యూజ్ అవుతుంది. సో ఆల్రెడీ ఈ బిట్స్ మీద టెట్ ఎగ్జామ్లో కూడా బిట్స్ అడగడం జరిగింది కాబట్టి సో రేపు dsc కూడా GK కానీ current affairs టాపిక్ కింద కానీ ఒక్కడో చోట బిట్స్ అయితే రావడం జరుగుతుంది కాబట్టి సో అందుకని మీ అందరికీ నేను ఈ వీడియోస్ అయితే చేయడం జరిగింది అనమాట. సో ఆ వీడియోకి రిలేటెడ్గా కంటిన్యూ పార్ట్ అండి ఈ వీడియో. అలానే ప్రజెంట్ స్కూల్లో రన్ అవుతున్న కొన్ని ప్రోగ్రామ్స్, రన్ అయ్యే ప్రోగ్రామ్స్కి పేర్లు మార్చడం జరిగింది కదా, వాటిని అలాగే కొత్తగా ఇంప్లిమెంట్ చేసే ప్రోగ్రామ్స్ అన్నిటిని నేను ఈ వీడియోలో మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? సో అందుకనే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి, మీకైతే బాగా యూజ్ అవుతుంది, ఓకేనా గైస్? సో వీడియో స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ తెలుసు కదా, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ కొట్టి షేర్ చేయండి. Okay, let's begin the video. So first one వచ్చేసి ఎన్జిఓ. ఎన్జిఓ అంటే నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్. పేరులోనే కనిపిస్తుంది మనకి నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అంటే గవర్నమెంట్కి సంబంధించి కాకుండా వాళ్ళు సొంతంగా కానీ ఎలా అయినా వాళ్ళు ఏర్పరచుకున్న ఒక సంస్థ కానీ వేరే వాటిని ఏమంటారంటే ఎన్జిఓ అంటారు, non government organisation. Okay, next P T A. P T A అంటే parent teacher association. Parents teacher association. ఇదేంటంటే పేరెంట్స్ టీచర్ అసోసియేషన్ అంటే స్కూల్లో జరుగుతుందండి. అంటే ఎప్పుడైనా మీటింగ్స్ జరిగినప్పుడు ఏంటి, మనం టీచర్స్ పేరెంట్స్ మా విద్యార్థి పిల్లవాడి యొక్క మెరుగుదలకి అంటే వాడి డెవలప్మెంట్ కోసం తల్లిదండ్రులు ఒకవేళ పిల్లవాడు సరిగ్గా చదవట్లేదు అనుకో పేరెంట్స్కి చెప్తామన్నమాట. పిల్లవాడి డెవలప్మెంట్కి టీచర్స్ పేరెంట్స్ కలిసి వాళ్ళ అభివృద్ధికి దోహదం చేయడానికి జరిగే మీటింగ్లు అనమాట ఇవి. నెక్స్ట్ మనం మర్చిపోయానండి నేను, యునెస్కోతో పాటు యూనిసెఫ్ కూడా ఇంపార్టెంటే. ఆ రోజు యునెస్కో చెప్పాను కానీ యూనిసెఫ్ చెప్పలేదు. యూనిసెఫ్ అంటే United Nation International Children Emergency Fund. United Nation International Children Emergency Fund. ఇవి మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటున్నాం, అవునా కదా? టెన్త్ క్లాస్ నుంచి వన్ మార్క్ క్వశ్చన్ కూడా అనమాట. నాకు ఈ ఫుల్ ఫామ్ అబ్రివేషన్ చేయండి అని చెప్పి అప్పట్లో వన్ మార్క్ క్వశ్చన్స్ వస్తూ ఉండే బిట్స్ రూపంలో. సో ఇది very very important, United Nation International Children Emergency Fund, UNICEF. Okay, next S D G. S D G అంటే sustainable development goal. Sustainable development goal, ఓకేనా? సుస్థిరాభివృద్ధి అంటారు కదా, సుస్థిరాభివృద్ధి లక్ష్యం అనమాట ఎస్డిజి అంటే. ఓకే, ఎస్ఎంఎస్ అంటే short message service. Short message service. Next PISA, P I S A, PISA. PISA అంటే ఏంటంటే programme for international student assessment. PISA అంటే ఏంటి?
Programme for international student assessment. ఓకేనా? Next C D P O, C D P O child development project officer, child development project officer. ఓకేనా? Child development project officer. Okay, so ప్రస్తుతానికి ఇంపార్టెంట్ అబ్జర్వేషన్స్ ఇవన్నమాట. ఇప్పుడు మనము స్కూల్లో రన్ అవుతున్న పథకాల గురించి చూసుకుందాము. అవి కూడా వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్. వాటి గురించి మీకు నాలెడ్జ్ లేకపోతే సింపుల్ బిట్ అడిగినా మీరు ఆన్సర్ చేయలేరు అనమాట. ఓకేనా? మనం అనుకుంటాము ఎగ్జామ్స్ అంటే వెరీ టఫ్ అనుకుంటూ ఉంటాం. సరే, మిగతా ఎగ్జామ్స్ నాకు తెలియదు, కానీ dsc అంటే ఏమనుకుంటామంటే వెరీ టఫ్, అసలు ఎక్కడ బిట్ వస్తుందో ఏంటో తెలియదు అనుకుంటాం. కానీ మనం బుక్ అంతా చదువుతాము, అసలు ఆ ఒక్క బిట్టు కూడా పొల్లు పోకుండా బుక్ మొత్తం పేజ్ టు పేజ్ చదువుతాం. బట్ వాడు ఎక్కడ ఇస్తాడంటే బుక్ ఫస్ట్ పేజీలోను బుక్ లాస్ట్లో ఏమున్నాయి ఏంటి అని. నేను కూడా అండి, నేను ఫస్ట్ ఎక్స్పీరియన్స్ చేశాను ఏంటంటే, నాకు ఎలా తెలుసు అంటే నాకు బిట్ వచ్చిందనమాట. ఏమని, మూడో తరగతి తెలుగు పా అదేంది మూడో తరగతి టెక్స్ట్ బుక్లో పాఠం అయిపోయినాక చివర ఏ సామర్థ్యం ఉంటుంది అని బిట్ అడిగాడండి. అసలు నేను అన్ని బుక్స్ చదివే కానీ చివర ఏముంటాయి మొదలు ఏముంటాయి అనేది నేను చూసుకోవాలి. ఇంకా అప్పుడు నాకు అర్థమైంది, ఓరి బాబు బుక్ చదవడం అంటే మధ్యలో పేజీ ఆ లెసన్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా చదవడం కాదు, అసలు బుక్ పైన ఫస్ట్ పేజీ నుంచి ఏమున్నాయి లాస్ట్ పేజీ వరకు ఏమున్నాయి అనేది డీటెయిల్డ్గా చదివితేనే మనం బిట్టుగలగలుగుతాం అనుకున్నాం. ఇంకా నేను అప్పుడు ఏదో ఒక రాయేసాను అనమాట. ఏమని, లెసన్ అయిపోగానే మనకి కింద కింద ఏముంటాయి కీలక పదాలు అని అయిపోగానాక మనకి కింద ఏ ఏ సామర్థ్యాలు ఉంటాయి ఏంటి అనేది కూడా మనం చూసుకోవాలి. అంటే ఏం అడుగుతున్నాడు ఏంటి, ఫర్ సపోజ్ మనం ఎంతవరకు నేర్చుకున్నాం, లేదా నేను ఇవి చేయగలనా, లేదా అభ్యాసం, లేకపోతే కీలక పదాలా, ఇలా ఏమున్నాయి అనేది కూడా మనం ఆ టెక్స్ట్ బుక్లో లెసన్ అయిపోయినాక ఏ సామర్థ్యం ఇస్తున్నాడు ఏంటి అనేది కూడా మనం చూసుకోవాలి. నాకు అప్పుడు అర్థమైంది, బాబు చదవడం అంటే మామూలుగా చదవడం కాదు, మొత్తం చదవాలి టోటల్గా. ఫస్ట్ పేజీ టెక్స్ట్ బుక్ ఉందనుకోండి, ఆ టెక్స్ట్ బుక్ ఫస్ట్ పేజీ అంటే స్టార్టింగే కాదు, అసలు ఫస్ట్ అట్ట మీద ఏముంది ఏంటనేది కూడా దాని మీద కూడా బిట్స్ వచ్చిన రోజులు కూడా ఉన్నాయి. సో నేను మా సీనియర్లను అడిగితే నాకు ఎవరో చెప్పారు, టెక్స్ట్ బుక్ చదవడం అంటే ఫస్ట్ లెసన్ స్టార్ట్ చేసి చదవడం కాదు, ఫస్ట్ ఇండెక్స్ చూడాలి, ఇండెక్స్ కంటే ముందు మాట ఉన్నాయి అది చూడాలి, అసలు text book cover page first cover page కూడా చూడాలి, దాని మీద కూడా బిట్స్ వస్తాయి, dsc అంటే అలా ఉంటుంది అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. అందుకనే నేను మీకు చెప్తున్నాను, ఓకేనా. సో ఇప్పుడు మనం పథకాల గురించి తెలుసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు పథకాలు చూసుకుందామండి. ఫస్ట్ది వచ్చేసి జగనన్న అమ్మ ఒడి. మొన్నటి వరకు ఏంటండి జగనమ్మ అమ్మ ఒడి అనేవాళ్ళు, ఇప్పుడు ఈ అమ్మ ఒడి పథకానికి ప్రజెంట్ తల్లికి వందనంగా పేరు మార్చారు. జగనన్న అమ్మ ఒడిని ఎలా మార్చారు? తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం మనం అర్హులం అవ్వాలి అనుకుంటే పిల్లవాడికి ఖచ్చితంగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఉండాలండి, ఓకేనా. తప్పనిసరిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు ఉండాలి. పదిహేను వేలు ఇస్తారనమాట సంవత్సరానికి, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అని చెప్పి మనకు చెప్పడం జరిగింది కాబట్టి సో సెవెంటీ ఫైవ్ హాజరుండి ఫిఫ్టీ వందనం పథకానికి మనం అర్హులము. ఓకే, నెక్స్ట్ జగనన్న గోరుముద్ద. ఈ జగనన్న గోరుముద్దని ఎలాగ మార్చారంటే డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనము. డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనము. ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్, చాలా జాగ్రత్తగా వినండి, ఎక్కడ కన్ఫ్యూజ్ కాకండి. ఈ డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం కార్యక్రమంలో మనకి ఏమేమి ఇస్తారు, పిల్లలకి ఏమేమి పెడతారు అంటే వారానికి ఐదు గుడ్లు ఇస్తారండి. వారానికి ఐదు గుడ్లు ఇస్తారంటే ఎప్పటి వరకు అంటే సోమవారం నుంచి శుక్రవారం వరకు స్కూల్లో ఎగ్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సాటర్డే మాత్రం ఎగ్ ఉండదన్నమాట. ఓకేనా. నెక్స్ట్ వారానికి మూడు సార్లు రాగి జావ పోస్తారు. వారానికి ఎన్నిసార్లు అండి? మూడు సార్లు. వారానికి మూడు రోజులు చిక్కీ ఇస్తారు. ఓకేనా. మూడు రోజులు జావా, మూడు రోజులు చిక్కీ, ఆల్టర్నేట్ డేస్ ఆల్టర్నేటివ్ డేస్ అనమాట. సోమవారం చిక్కీ ఉంటుంది, మంగళవారం జావా, బుధవారం చిక్కీ, గురువారం జావా, శుక్రవారం చిక్కీ, శనివారం జావా, ఇలా అనమాట. డే బై డే అలా త్రీ డేస్ అది, త్రీ డేస్ ఇది. ఓకేనా. వారానికి ఫైవ్ డేస్, వారానికి ఫైవ్ ఎగ్స్ ఇస్తారనమాట. ఇది కూడా బిట్టే. ఎందుకు డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన కార్యక్రమంలో పిల్లవాడికి వారానికి ఎన్ని గుడ్లు ఇస్తారు? బిట్టే కదా. సో అది మనకి తెలిసి ఉండాలి. ఎన్ని మనం ఏమనుకుంటాం, వారానికి శనివారం బడి కదా అన్ని రోజులు ఇస్తారేమో, లేకపోతే వారానికి మూడు రోజులు ఇస్తారేమో అంటే మ్యాక్సిమం అందరికీ తెలుసు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట ఇది చెప్పడం. ఓకేనా. సో మనం అనుకుంటాం బిట్లు ఎక్కడెక్కడి నుంచో వస్తూ ఉంటాయని. సో ఎక్కడెక్కడి నుంచో రావండి, డైలీ మన జీవితంలో జరిగే డైలీ ఇలాంటి చిన్న చిన్న సింపుల్ బిట్సే ఇస్తాడు. బట్ మనకు దాని మీద నాలెడ్జ్ లేక మనం ఆ బిట్స్ అనేవి పెట్టడం మిస్ చేస్తూ ఉంటాం. బుక్స్ అయితే మొత్తం చదువుతాం, కానీ ఇలా చిన్న చిన్నవి ఇది ఇది కూడా బిట్టేనా అని మనకు అనిపిస్తూ ఉండొచ్చు, కానీ ఎగ్జామ్లో వచ్చేది అలాంటి బిట్లే. ఓకేనా. సో అందుకని ఇది సిల్లి అని తీసి పారేయకుండా ప్రతి బిట్ని ప్రతిదీ బిట్ వే రూపంలో ఆలోచించడానికి ట్రై చేయండి. ఓకే, నెక్స్ట్ మీకు ఇప్పుడు మరి మధ్యాహ్న బడి భోజనంలో ఎన్ని ఏందని చెప్పాను కదా, మీకు ఇక్కడ స్క్రీన్ డిస్ప్లే చేస్తా చూడండి. సోమవారం నుంచి శనివారం వరకు పిల్లవాడికి ఏ ఐటమ్స్ ప్రొవైడ్ చేస్తారు ఏంటి అనేది డీటెయిల్గా చదువుకోండి. ఆప్షన్లో ఇచ్చేయచ్చు. గురువారం రోజు పిల్లవాడికి మధ్యాహ్న బడిబోరు కార్యక్రమం కింద కింద ఏ పదార్థాలను ఇస్తారు అని అంటే కింద ఆ రోజు మనకి ఏమి ఇస్తారు ఏంటంటే మొత్తం ఇస్తారు, అన్నం, పప్పుచారు, కూర, చిక్కి, గుడ్డు అట్లా అని చెప్తూ ఉంటారు. మనకు అది తెలిస్తేనే బిట్టు పెట్టగలిగేది. సో అందుకని ఇక్కడ డిస్ప్లే చేస్తున్నా, ఇది కూడా ఒకసారి చూసుకోండి, ఎందుకన్నా మంచిది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి జగనన్న విద్యా కానుక. జగనన్న విద్యా కానుక దీనే జేవీకే అంటారండి. ఇప్పుడు ఈ పథకాన్ని ఎలాగ పేరు మార్చారు అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర. సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర. అప్పుడు జేవీకే అనేవాళ్ళు ఇప్పుడు ఎస్టీకే స్టూడెంట్ కిట్ అంటున్నారు. ఈ జేవీకేలో ముఖ్యంగా ఎన్ని ఐటమ్స్ ఇస్తారంటే సెవెన్ ఐటమ్స్ ఇస్తారండి ప్రైమరీలో. బాగా గుర్తుపెట్టుకోండి, ఆల్రెడీ టెట్లో దీని మీద బిట్స్ కూడా అడగడం జరిగిందనమాట.
సో జేవీకేలో ఎన్ని ఐటమ్స్ ఉంటాయి? ప్రైమరీలో సెవెన్ ఐటమ్స్ ఉంటాయండి. ఆ ఐటమ్స్ ఏంటనేవి కూడా మీరు జాగ్రత్తగా చూడండి. ఒకటి బ్యాగ్ ఉంటుందండి, స్కూల్ బ్యాగ్. రెండు యూనిఫామ్. యూనిఫామ్ ఎన్ని జతలు ఇస్తారంటే ప్రతి పిల్లవాడికి మూడు జతలు యూనిఫామ్ ఇస్తారు. నెక్స్ట్ బెల్ట్ ఒకటి ఉంటుంది. షూ షూ వచ్చి వన్ పెయిర్ ఇస్తారండి, ఒక జత. సాక్సులు రెండు జతలు ఇస్తారు. సాక్సులు వచ్చి పిల్లవాడికి రెండు జతలు ఉంటాయి. నెక్స్ట్ టెక్స్ట్ బుక్లు, వర్క్ బుక్లు ఇస్తారు. హై స్కూల్ వాళ్ళకైతే నోట్ బుక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ప్రైమరీ వాళ్ళకి నోట్ బుక్స్ ఇవ్వరండి, ఓన్లీ టెక్స్ట్ బుక్స్, వర్క్ బుక్సే ఇస్తారు. హై స్కూల్ వాళ్ళకైతే నోట్ బుక్స్ కూడా ఇస్తారు. నెక్స్ట్ డిక్షనరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి ఈ స్టూడెంట్ కిట్లో. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్రాల డిక్షనరీ కూడా ఉంటుంది. ఆ డిక్షనరీ కూడా ప్రైమరీ వాళ్ళకు వచ్చేసి పిక్టోరియల్ డిక్షనరీ, ప్రైమరీ వాళ్ళకి వన్ టు ఫైవ్ క్లాసెస్కి పిక్టోరియల్ డిక్షనరీ ఉంటుంది. నెక్స్ట్ హై స్కూల్ వాళ్ళకైతే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఉంటుంది. ఓకేనా? ఇదనమాట మనకి జేవీకే జగనన్న విద్యా కానుకను ఎలా మార్చారు అంటే సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర. అందులో ఎన్ని ఐటమ్స్ ఉంటాయి? సెవెన్. ఏమేమి ఉంటాయి? బ్యాగ్, యూనిఫామ్, బెల్ట్, షూ, సాక్స్లు, text book, work book, note books, dictionary. దీని గురించి మీకు క్లియర్గా అర్థమైంది కదా, ఎక్కడ కన్ఫ్యూజన్ అయితే లేదు కదండి, ఎందుకంటే ఇంపార్టెంట్ బిట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనబడి నాడు నేడు. మనబడి నాడు నేడు మీ అందరికీ తెలుసు కదా. నాడు నేడు కింద స్కూల్స్ అయితే చాలా ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది ప్రతి స్కూల్లో. మీ ఊరు స్కూల్లో మీరు చూసుకున్నట్లయితే ఆ స్కూల్లో చేంజెస్ అనేది అంటే పెయింటింగ్స్ వేయడం కానీ, బాత్రూమ్స్ కట్టించడం కానీ, ఇలా అడిషనల్ రూమ్స్ కావాలన్నా కూడా ప్రతి ఒక్క మరమ్మతు ఏదన్నా ఉంటే అది నాడు నేడు కింద జరుగుతుందండి. ప్రతి స్కూల్ చాలా వరకు అన్ని గ్రామాల స్కూళ్ళు అయితే చాలా డెవలప్ అయ్యాయి. అదే అనమాట మన బడి నా మన బడి నాడు నేడు. దాన్ని ఇప్పుడు మనం ఎలా మార్చుకున్నామంటే ఇప్పుడు ఈ మనబడి నాడు నేడు పథకానికి మరొక పేరు ఏంటండి? మనబడి మన భవిష్యత్తు. మనబడి మన భవిష్యత్తు. నెక్స్ట్ స్వేచ్ఛ. స్వేచ్ఛ దానికి ఇంకో పేరేంటి? బాలికా రక్ష. ఐఎఫ్ఏ అంటే ఏంటో అనుకున్నారు, ఇవి ట్యాబ్లెట్స్ అండి, ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్ అనమాట. సో ఐఎఫ్ఏ అంటే ఏంటి? Iron folic acid. ఇది పిల్లలకి ఇస్తారనమాట, హై స్కూల్ పిల్లలకి ప్రతి గురువారం ఈ ఐఎఫ్ఏ టాబ్లెట్స్ అనేది పిల్లలకి ఇవ్వడం జరుగుతుంది, హై స్కూల్ పిల్లలకి. ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు చెప్పబోయే టాపిక్ ఇంపార్టెంట్, ఎందుకంటే ప్రజెంట్ స్కూల్లో బాగా ఈ ప్రోగ్రామ్స్ అనేవి రన్ అవుతూ జరుగుతుంది అనమాట. నెక్స్ట్ విద్యా ప్రవేశం. ఈ టాపిక్స్ అనేవి ఇంపార్టెంట్, పేర్లన్నీ ఒకేలా ఉంటాయి బట్ మనకి కాన్సెప్ట్ అనేది తెలియాలి. విద్యా ప్రవేశం, ప్రవేశం అంటే ఏంటంటే మనం వెళ్ళడం కదా. సో విద్యా ప్రవేశం అంటే విద్యలో ప్రవేశించేయడం. ఏ వయసు నుంచి? ఫైవ్ ప్లస్. ఫైవ్ ప్లస్ అంటే ఫైవ్ ప్లస్ పిల్లలను స్కూల్లో జాయిన్ చేయించడం కార్యక్రమాన్నే విద్యా ప్రవేశం అంటారు. సో దీంట్లోనే విద్యా ప్రవేశ్, ఇదే విద్యా ప్రవేశం, ఇదేమో విద్యా ప్రవేశ్. ఈ విద్యా ప్రవేశ్ అనేది నైంటీ డేస్ ప్రోగ్రామ్ అండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విద్యా ప్రవేశ్ అనేది ఎన్ని రోజుల ప్రోగ్రామ్ అంటే తొంభై రోజుల శిక్షణ.
సో అందులోనే మనకు ఒక బా ఒక భాగం ఏంటంటే జ్ఞాన ప్రవేశ్. ఏంటి? విద్యా ప్రవేశ్లోని ఒక భాగం జ్ఞాన ప్రవేశ్. ఈ జ్ఞాన ప్రవేశ్ అంటే ఏంటి అంటే ఇది అరవై రోజులు జరుగుతుంది, సిక్స్టీ డేస్ ప్రోగ్రాము. ఆ సిక్స్టీ డేస్ కూడా ఎవరికి జరుగుతుందంటే ఒకటి రెండు తరగతుల్ని ఎవరైతే డీల్ చేస్తారో టీచర్స్ వాళ్ళకి ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేస్తారండి. జ్ఞాన ప్రవేశ్ అనేది ఎవరికి కండక్ట్ చేస్తారంటే టీచర్స్కి. ఏ టీచర్స్కి? ఒకటి రెండు తరగతులు డీల్ చేసే టీచర్స్కి. ఎన్ని రోజులు ఈ జ్ఞాన ప్రవేశ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తారంటే సిక్స్టీ డేస్. అది కూడా ఎన్ని సంవత్సరానికి ఎన్ని రోజులు అంటే ఎవ్రీ ఇయర్ ట్వంటీ డేస్ అండి. సిక్స్టీ డేస్ని ఎవ్రీ ఇయర్ ట్వంటీ డేస్గా అంటే three years, three twenty sixty కదా, త్రీ ఇయర్స్ ప్రతి సంవత్సరం ఒక ఇరవై రోజులు ఒకటి రెండు తరగతులు టీచ్ చేసే డీల్ చేసే టీచర్స్కి ఈ జ్ఞాన ప్రవేశ్ అనే ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ నేను మొన్న వెళ్ళానని చెప్పాను కదా, ఈ జ్ఞాన ప్రవేశ్కేనండి. ఓకేనా? నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి జ్ఞాన జ్యోతి. ఈ జ్ఞాన జ్యోతి ఇందాక చెప్పుకున్నాం కదా, జ్ఞాన ప్రవేశ్ అంటేనేమో టీచర్స్కి, ఈ జ్ఞాన జ్యోతి జ్యోతి అంటేనేమో అంగన్వాడీ వాళ్ళకి, అంగన్వాడీ టీచర్స్కి అనమాట. ఈ జ్ఞాన జ్యోతి అనే ప్రోగ్రామ్ ఎవరికి కండక్ట్ చేస్తారండి? అంగన్వాడీ టీచర్స్కి. ఇది ఎన్ని రోజుల ప్రోగ్రామ్ అంటే వన్ ట్వంటీ డేస్ ప్రోగ్రామ్ అండి. ఇది ఎన్ని రోజుల ప్రోగ్రామ్ అంటే వన్ ట్వంటీ డేస్. అదే జ్ఞాన ప్రవేశ్ ఓన్లీ సిక్స్టీ డేసే. ఈ జ్ఞాన జ్యోతి మాత్రం వన్ ట్వంటీ డేస్ జరుగుతుంది. ఆ వన్ ఆ వన్ ట్వంటీ డేస్ని కూడా ఎలా అంటే ఎవ్రీ ఇయర్ ఫార్టీ డేస్కి, ఎవ్రీ ఇయర్ ఫార్టీ డేస్ అనేది జ్ఞాన జ్యోతి అనేది మనకి కార్యక్రమం అయితే కండక్ట్ చేస్తారు అంగన్వాడీ టీచర్స్కి. ఓకేనా? ప్రస్తుతానికి ఇవన్నీ మన స్కూల్లో అమలవుతున్న పథకాలు. ఓకేనా? మొన్న కూడా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా జరిగిందనమాట. సో అంటే ఏంటంటే పిల్లల్ని పేరెంట్స్ని అందరినీ ఒక కమిటీగా చేసి పిల్లల అభివృద్ధికి మనందరం కలిసి కృషి చేసి విద్యా వ్యవస్థను ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఆ మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ కూడా జరగడం అయితే జరిగింది. ఓకేనా? ఇంకా అన్నమాట. సో మీకు అర్థమైంది కదా. ఈ టాపిక్స్ మీద మీకు ఎక్కడైనా బిట్ కానీ ఏదన్నా డౌట్ కానీ క్లారిఫికేషన్ ఇంకా అవ్వలేదు, ఏమైనా డౌట్ ఉందనుకుంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే మీకు క్లారిఫై చేస్తాను. ఓకేనా? సో వీడియో అయితే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. సింపుల్ అండి, ఏం లేదు, బిట్స్ ఎక్కడెక్కడ నుంచో రావు, సింపుల్గా అడుగుతాడు. ఆ సింపుల్ సింపుల్ లాజిక్కే మనం మర్చిపోతూ ఉంటాము. ఓకేనా? ఏం లేదు, జ్ఞానజ్యోతి ప్రోగ్రామ్ ఎన్ని రోజులు కండక్ట్ చేస్తారు అంటే అది మన కాన్సెప్ట్ తెలిసి ఉండాలి అసలు ఎవరికి ఏంటి అనేది. ఎన్ని రోజులు కండక్ట్ చేస్తారు? One twenty days. ప్రతి సంవత్సరం ఎన్ని రోజులు అంటే నలభై రోజులు అని. అదే జ్ఞాన ప్రకాష్ ఎవరికి? వన్ టూ క్లాసెస్ డీల్ చేసే టీచర్స్కి ఎన్ని రోజులు? అరవై రోజులు. సంవత్సరానికి ఎన్ని రోజులు? ట్రైనింగ్ మొత్తం అరవై రోజులు. అసలు సంవత్సరానికి ఎన్ని అంటే ఇరవై రోజులు. ఇలా మీరు కాన్సెప్ట్ అనేది మొత్తం తెలుసుకున్నట్లుగా తెలుసుకున్నట్లయితే అనేది మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో నేను మ్యాక్సిమం మ్యాథ్స్ క్లాస్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? మీకు కనుక ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మన వీడియోని ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి వాళ్ళకి షేర్ చేయండి. Okay, thank you.